Hi friends, welcome to Navatha Srinivas vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. నేనైతే ఒకటి మీషోలో ఆర్డర్ పెట్టిన, అదేంటిదో చూసేద్దాం, ఓకేనా? చూడండి మీరు కూడా నాతో పాటు. ఏంటిదంటే ఏంటిదో తెలుసా? ఇదేంటో తెలుసా? చెప్పాలా? స్టవ్ క్లీనింగ్ క్లాత్స్ అయితే తీసేసుకున్నాను. ఆపు. ఇప్పుడైతే కట్ చేస్తున్నా, చూద్దాం ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో. ఓకే, ఇలా అయితే వచ్చాయి. ఎంత తెలుసా అండి ఇవి? వీటికైతే మీషోలో ఆర్డర్ పెట్టాను. ఎంత అంటే 122 రూపీస్ ఓన్లీ. 5 పీసెస్ వచ్చాయి. 122 రూపీస్కి 5 పీసెస్ అయితే వచ్చాయి. ఇవి ఎందుకంటే చాలా యూజ్ అవుతాయంట, నాకు కూడా తెలియదు, నేను చూస్తాను. ఎందుకంటే నాకు ఒకరు చెప్తే నేను బుక్ చేశాను. మళ్ళీ వీటిని మనం తుడిచిన తర్వాత కూడా పిండుకోవచ్చంట, పిండుకొని కూడా మళ్ళీ వాడుకోవచ్చంట. మస్తు క్లీనింగ్గా బాగుంటాయంట. నేను ఇవి స్టవ్ క్లీన్ చేయడానికి, స్టవ్ ఎప్పుడు చూసినా క్లాత్స్ అయితే మొత్తము క్లీన్ అవ్వట్లేదు చక్కగా, దీంతో తుడిస్తే ఎలా ఉంటుందో అనేసి అయితే నేనైతే క్లాత్స్ అయితే బుక్ చేశాను. ఎలా ఉన్నాయో చూద్దాము ఒకసారి. అయితే నేను కూడా
కలర్స్
కలర్స్ అయితే చూడండి, green, parrot green, green, orange, blue, pink అయితే వచ్చేసాయి.
అది yellow,
చూద్దాం. Yellow, okay, lemon yellow, ఓకేనా? ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఒకటి ఒకసారి ఏమంటారు మీకు డెమో కోసం అయితే ఇప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేద్దాం, చూద్దాం ఎలా ఉంటుందో.
demo డెమో.
బిఫోర్కి ఆఫ్టర్కి ఎలా ఉందో నేనైతే స్టవ్ క్లీన్ చేసి చూపిస్తాను, ఓకేనా? సరే పదండి. ఇప్పుడైతే స్టవ్ ఇలా ఉంది, తుడిచిన తర్వాత ఎలా ఉంటుందో చూసి తుడిచి చూపిస్తాను మీకు, ఓకేనా? తుడిచేద్దాం.
ఇప్పుడైతే ఎలా నీట్గా అయ్యిందో, ఎలా ఉంది? 120 రూపీస్ తోటి వచ్చేది ఏముందండి, అందుకే తీసుకున్నాను. ఇవి మళ్ళీ రీయూజ్ కూడా చేసుకోవచ్చు అంట, పిండుకున్నాక కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా, బాయ్ మళ్ళీ. ఓకేనా, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ మేము పెట్టాలంటే మీరు మా ఛానల్ని సబ్ చేసుకొని గంట కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. మళ్ళీ మరీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.